టు న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కావలిపట్టణంలోని ఏటూరి రామరెడ్డి కళ్యాణ మండపంలో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరై సాంప్రదాయ పద్ధతిలో వనభోజన వేడుకలను ప్రారంభించారు కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు మహిళా ప్రతినిధులు యువత ఘన స్వాగతం పలికారు మంగళ వాయిద్యాలతో హర్షాతిరేకంగా ఎమ్మెల్యేని ఆహ్వానించారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రామరెడ్డి తోటలోని శివాలయాన్ని సందర్శించి ఆలయ అర్చు ఆశీర్వాదం పొందారు ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేసి స్వామి వారిని దర్శించుకున్నారు అర్చకులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు అనంతరం సభా వేదిక పైకి వచ్చిన ఎమ్మెల్యే మరణించిన ఏటూరి రామరెడ్డి స్మృతికి సంతాపం తెలియజేసి ఆయన సేవలను స్మరించారు రెడ్డి సంక్షేమ సంఘం మధ్యలో ఏర్పాటు చేశారు విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బుక్స్ స్కాలర్షిప్ పంపిణీ చేశారు రెడ్డి సంక్షేమ సంఘం తరఫున సేవలందించిన వ్యక్తులకు ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు ఈ ఎమ్మెల్యే మాట్లాడుతూ రెడ్డి సమాజం ఎప్పటి నుంచో సేవా ధ్యేయంతో ముందుకు సాగుతోంది సాంఘిక ఆర్థిక రంగాల్లో మన సమాజం మరింత బలపడాలంటే ఐక్యత ఎంతో అవసరం యువత సేవాభావంతో సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల ద్వారా ముందుకు రావాలి అని సేవా గుణంలో ఏటూరి రామరెడ్డిని స్ఫూర్తిగా తీసుకోవాలని ఆయన సమాజం కోసం చేసిన సేవలకు గుర్తుగా ఆయన కాంస్య విగ్రహాన్ని వచ్చే కార్తీక వనభోజన మహోత్సవం నాటికి పూర్తి చేయాలని రెడ్డి సంక్షేమ సంఘం ముందుకు రావాలి ప్రతి పేదరికంలో ఉన్న కుటుంబానికి సంఘం అండగా నిలవాలి రాజకీయంగా వ్యక్తిగతంగా నాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని మీకు ఏ కష్టం వచ్చినా కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడని గుర్తుంచుకోండి అంటూ సభలో ఎమ్మెల్యే భావోద్వేగంగా మాట్లాడారు ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి నాయకులు ప్రముఖులు మహిళా ప్రతినిధులు యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు సంఘం తరపున స్థానిక నాయకులు ఎమ్మెల్యేని సన్మానించి స్మృతి చిహ్న అందజేశారు ఈ కార్యక్రమం ముగింపు సందర్భంగా భక్తి గీతాలు సాంస్కృతిక ప్రదర్శనలతో వేదిక సందడి చేసింది సభా ప్రాంగణం ఉత్సాహభరితంగా మారింది

ఇస్లాం అని కూడా కనుక వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సార్ అందరూ చూస్తున్నారు సార్. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సార్ ఈ బాబుకి బుక్స్ మరియు 3000 రూపాయలు స్కాలర్‌షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సభలో ఆశీర్వ లే సోదల అధ్యక్షులు అమితాకృష్ణారెడ్డి గారు ఉపాధ్యక్షులు రాధారెడ్డి గారు సెక్రటరీ మాధవరెడ్డి గారు ఇంత సభ్యులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ నీళ్ళు నుంచి మా అందరితో కలిసే అపోవడం గారు అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ కార్తీక మహోత్సవ వేళ ఇక్కడికి విచ్చేసి శివ సన్నిధిలో దైవ సన్నిధిలో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆహ్లాద భోజనాలు చేయాలి సహవర్తి భోజనాన్ని ఆలగించాలి హుసీర్ఘ శక్తి కింద అన్నం తింటే ఆ శివుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా హుర్ఘ శక్తి కింద దీపాన్ని వెలిగించి కార్తీక మహోత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా ఉన్న సందర్భంలో ఎక్కడెక్కడో చేస్తూ రకరకాల వృత్తుల్లో రకరకాల ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నటువంటి సోదరులందరినీ ఒకే తాటి దగ్గర తీసుకొచ్చి ఒకే ప్రాంతంలో కలిసి అందరి బాగోగులు అందరి యొక్క విషయాలు కూర్చొని చర్చించుకునే విధంగా ఏ కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి ఎవరు ఎలా ఉన్నారు వాళ్ళని ఎలా ఆదుకోవాలి పేదల్లో ఉన్నటువంటి కులంలో ఉన్న పేదవాళ్ళని ఏ విధంగా అప్పులు చేర్చుకోవాలి వాళ్ళని ఉన్నతమైన స్థాయికి ఎలా సహాయ సహకారాలు అందించాలి చేయూతని అందించగలిగితే వాళ్ళు కూడా ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కులంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎదగాలి ఎదగడానికి మనం తోడ్పడాలి తోడ్పడాలంటే మనం ఎంతో కొంత సహాయం చేయాలని ఆలోచనతో ప్రతి కులంలో కూడా ఈరోజు కుల సంఘాలు రావడం జరిగింది మొట్టమొదట ఆరి సంఘాలు సంఘాలు ఈ ఈరోజు అన్ని కులాలు కూడా సంఘాలు పెట్టుకున్నారు ఇది దురుద్దేశం కాదు మంచి ఉద్దేశం కులంలో ధనవంతులు ఉంటారు పేదవాళ్ళు ఉంటారు ఆర్థిక స్థోమత లేని ఉంటారు చదువుకోవడానికి స్థోమత లేనిటువంటి వ్యక్తులు ఉంటారు ఆరోగ్యాన్ని రక్షించుకోలేని పరిస్థితులు ఉంటాయి ఎక్కడో ఒక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది కాబట్టి ఉన్నవాడు లేని వాడికి సహాయం చేయాలి అంటే ఒక వార్త కావాలి ఆ వారధిగా ఉండాలంటే ఒక కుల సంఘం అంటే కుల ప్రాతిపదిక మీద కొట్టిమిట్టాడుతున్నటువంటి వ్యక్తిని ఆపుకోవడానికి ఈ కుల సంఘాన్ని కావాలనే కూడా నాకు తెలిసి రెండు వేల మూడవ సంవత్సరం ఆ ప్రాంతంలో కావుల్లో జనతాపేటలో ఈ కుల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు నేను జలదగ్గి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షుడిగా నేను మొట్టమొదటి బెదికైనప్పుడు రెండు వేల ఐదులో నన్ను రెడ్డి సంఘ వారు నన్ను ఆహ్వానించి నన్ను సన్మానించి నన్ను ప్రోత్సహించి మేమందరం బంధువులుగా నీ వెనుకున్నాము నీ రాజకీయ ఎదుగుదలను ఎప్పుడు నీకు తోడుగా ఉంటాను నువ్వు నడిచిన ప్రతి నడకలో నీకు తోడ్పాటుగా ఉంటావు అని వాళ్ళు ఇచ్చిన ధైర్యమే ఈరోజు మళ్ళా మీ ముందు ఎమ్మెల్యేగా కూర్చునే అవకాశం రెండు వేల ఐదో సంవత్సరంలో నాకు స్ఫూర్తినిచ్చినటువంటి బంధుమిత్రులు మీరు అందరూ ఆనాడు నాతో నడిచినటువంటి వాళ్ళందరూ సహాయ సహకారాలు ఉండబట్టే మీరందరూ నా ఎన్నో ఉన్నారని నమ్మారు కాబట్టి ఈ రోజున కావల్లో మీరు ఇచ్చినటువంటిది స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్యేకి రానంత మెజారిటీ ఇవ్వడంలో ప్రధాన భూమిని పోషించినటువంటి వ్యక్తులు మీరని కూడా ఈ సందర్భంగా తెలియచేయాలి రోజువారీ మనం కలుసుకున్నా కలుసుకోలేకపోయినా కానీ మీరందరూ చూసేటువంటి ఆధారాభిమానాలు మెండుగా నిండుగా నా హృదయంలో ఎప్పుడు ఉంటాయని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా అందుకనే ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మొట్టమొదటి కార్యక్రమంగా మన అందరం కూడా ఆచరించాల్సినటువంటి విషయం ఒకటి ఏటూరు రామరెడ్డి గారు అకాల మరణాన్ని ఆయన చదువు చేశాడు ఆయన రెడ్డి సోదరులకు ఒక స్ఫూర్తి ఆయన కళ్యాణ మండపాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి శివాలయాన్ని ఏర్పాటు చేసి ఈ చేఊరు వారి తోటగా స్వగ్రామం వస్తే వాళ్ళ ఊరునే పేరుగా మార్చి ఈ ఊరిని చే తోటగా మార్చి ఇక్కడ రెడ్డి అందరూ కూడా ఎప్పుడు ఏ కార్యక్రమం జరుపుకుంటున్నామే మన అందరికీ ఆయన సహకాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి ఆయన రకాల మన మనందరికీ కూడా బాధాకరమైన విషయం ఇచ్చింది ఆయన కుటుంబం కంటే బంధువుల కంటే కానీ సేవ చేయాలని ఒక తలంపుతో తన యావత్ ఆస్తిని తన పేరు మీద ఒక ట్రస్ట్ గా ఏర్పాటు చేసి నా పెదనంతరం ఈ సంస్థ ఇలాగే కొనసాగాలి ఈ కళ్యాణ యథాతథంగా కొనసాగాలి ఇది నేను రాసిస్తున్నానన్నంతగా ధైర్యాన్ని ఏటూరు రామిరెడ్డి ట్రస్ట్ని ఏర్పాటు చేసి యావత్ ఆస్తిని కోట్ల రూపాయల ఆస్తిని ఈ రోజున బంధువులకు రాసుకున్నటువంటి తరుణంలో ఆయన ఒక ట్రస్ట్ ని ఏర్పాటు చేసి బతుకున్నప్పుడే తన విగ్రహాన్ని పెడతారో పెట్టలో తెలియదు కానీ ఇందాక రావడంతో అడిగింది వ్యక్తి యొక్క విగ్రహాన్ని ప్రయత్నం అంటే ఆయన చనిపోయక ముందే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అంటే నిజంగా ఒకే మనం బాధపడాలి ఎందుకంటే మన మీద నమ్మకం లేక ఆయన చేపించుకున్నాడో లేదా మనం పెట్టమని చేయించుకున్నాడో తెలియదు కానీ మొట్టమొదట ఆయన విగ్రహానికి మాలేసి ఈరోజు మొట్టపడ ఆయన కాంక్ష వివరాలు మాలేసి ఈ రెటీష్ హోటల్ అందరూ కూడా కార్యక్రమం నిర్వహించేది అదే ఆయనకి నిజమైనటువంటి నిమాణులేని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తారు ఆయన మరణాల దృష్టిలో పెట్టుకుని మన అందరూ కూడా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిన అందరూ లేచి నిలబడి ఆయన ఆత్మశాంతి చేకూరే విధంగా రెండు నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి కోరుతున్నాను ఒక్కరోజు మనం కూర్చొని బోన్ చేసే కార్యక్రమంగా కాకుండా నేను కమిటీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఎప్పుడు కూడా మీకు నేను ప్రజా జీవితంలో అందరూ నాకు ముఖ్యం మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను అండగా తోడుగా కూడా ఉంటాను ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయండి కుల అభివృద్ధితో పాటు సమాజ అభివృద్ధి మనందరం తొడపాల్సిన అవసరం ఉంది పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు ధనవంతులు పెరిగిపోతున్నాడు పేదవాడికి ఒక్కొక్కరు ఒక్కొక్క పేద కుటుంబాన్ని తీసుకోగలిగితే వాడు కూడా ఒక ఉన్నత స్థాయికి రాగలిగితే మనం మన కులనికి ఇచ్చేటువంటి గౌరవంగా భావిద్దాం ఎవరైతే మన ఇంటి పక్కన పేదవాళ్ళు ఉన్నారో ఒక్క కుటుంబాన్ని దత్త తీసుకోండి అండగా ఉండండి వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి మనం సహకారాన్ని కాదు కొట్టుకుపోతున్న వ్యక్తిని గట్టిన చేర్చడానికి నావలాగా మనం ఒకట మాట సహాయము చేత సహాయము చేయగలిగితే ఎవరు కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా రెడ్డి సోదరులు అందరూ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగేదానికి మీరందరూ కూడా తోడ్పడాలని రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా నిరంతర కార్యక్రమాలు చేసే విధంగా మీ రూపకల్పన జరపాలని అదే విధంగా నేను ఈ సందర్భంగా ఎవరియర్ ఈ రెడ్లీ యొక్క మనరోజన కార్యక్రమానికి అయ్యే ఖర్చుని పెట్టుకుంటారని మీరు సోదరులందరినీ ఇది కుటుంబ పంటగలాగా మన ఇంటిలో శుభకార్యం జరుగుతుంటే పత్రికించి ఇచ్చి ఎలా గుట్టు పెట్టి ఆహ్వానిస్తారో రెడ్డి సోదరులందరూ కూడా కార్తీక మహోత్సవం నాడు కలిసే విధంగా దానికి శ్రమపడం ఖర్చులు మన అందరం కూర్చుందాం పేదవాడిని లబ్బులు చేర్చుకునే దానికి మన కులంలో నష్టపోయిన అందరం కూడా చేయూతనిచ్చే విధంగా ఇక్కడి నుంచి కార్తీక మహోత్సవ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగే విధంగా ఎప్పుడు కూడా ఇందుకు వ్యక్తిని గౌరవించుతూ మనం కూడా మన కులాన్ని గౌరవించుకునే విధంగా మీరు ముందుకు రావాలని ఎప్పుడు మీ వెనక ఎంతో మీ ముందు కూడా ఉండడానికి మీ బిడ్డ అయినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి కాగే కృష్ణ ఎప్పుడు అండగా తోడుగా ఉంటాడని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ ఆ శివపార్వతుల ఆశీస్సులు ఎప్పుడు మన కుటుంబాలకి మెండుగా ఉంటాయి కష్టపడేటువంటి కులం ఏదన్నా ఉందంటే రెడ్డి కులం అందుకనే కులాలు పుట్టిన నాడు కులాలు పుట్టిన నాడు మూడే ముగ్గురు పొలాలను కాపు గాయమన్నారు ఒకటి రెడ్లని కాపు గాయమన్న పంటలు కాపు గాయమన్నారు పంటలు పట్టించి అందరికి అన్నదానం చేయమన్న కులం ఏదన్నా ఉందంటే రెడ్డి కులం రెండు దేశాన్ని కాపాడడానికి పుట్టుకొచ్చింది బల్లి కులం మూడు మత్స్యకారులు సముద్ర సంపదలు తెచ్చి అందరికి అన్నం పెట్టమంది ఈ ముగ్గురు కాపులం దాంట్లో ప్రధానంగా పంటలు పండించి అందరికి అన్నదానం చేసేదానికి పుట్టుకొచ్చినటువంటి జాతి రెడ్డి జాతి అందుకని మీరందరూ కూడా తల తలెత్తుకొని తిరిగే విధంగా ఈ రోజు సమాజంలో అన్ని కులాలని గౌరవ గౌరవించే విధంగా పేదవాడిని అప్పులు చేసుకునే విధంగా మీరు అందరూ కూడా ముందుకు రావాలి మనలో ఎక్కడైనా పేదవాడు ఉంటే వాటిని ఎదుగుదలకి ఒక విద్య జ్ఞానాన్ని పెంచుద్ది ఒక విద్య వాడి యొక్క కుటుంబాన్ని సాగుతుంది కాబట్టి ఎక్కడైనా పేదవాడు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటే రెడ్డి సంగతి ఎప్పుడు కూడా చెప్పకుండా కార్తీక మహోత్సవాలే కాదు ఎప్పుడైనా నిజంగా డబ్బులు లేని రోజు పేదవాడు అవసరం విజయ నా తలుపులు తెలిసే ఉంటాయని కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీతో కలిసి మాటలు మాట్లాడే అవకాశం కల్పించిన బ్రిటిష్ సోదరులందరికీ నా గెలుపుగా భావించి మీరందరూ నిన్నటి రోజున కష్టపడి ఎందుకంటే మీరు ఎక్కడ ఇల్లు నిర్మించుకున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా నాకు అత్యంత మెజారిటీ వచ్చిందంటే మీరు పడ్డ కష్టం మీరు నాకు మీద చూపిన ప్రేమ నిండుగా ఎప్పుడు నా మనసులో ఉంచుకుంటారని కూడా మీకు తెలియజేస్తూ శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు